సో అందులో మనం 3 BHK ఫ్లాట్లో వెస్ట్ ఫేసింగ్ flat అనేది మనం చూపిస్తున్నాము. తిరిగిన వెంటనే మనకి ఇక్కడేమో కిచెన్ ఉందన్నమాట. సో NRSA colony అండి, హైదర్ నగర్, NRSA colony, Hyder Nagar. So మన రైతుబిడ్డ వారి అపార్ట్‌మెంట్ పాడి పంటలు ఎంట్రన్స్ వెళ్ళాలంటే ఇక్కడి నుంచి వెళ్ళాలి, NRSA. And welcome to property dealers talk. ప్రస్తుతం మనం హైదర్ నగర్లో ఉన్నామండి. NRSA colony, NRSA road అంటారు ఇది. Metro pillar number 660 JNTU, just జేఎన్టీకి 2 kilometres లోపలనే ఒక నార్త్ ఈస్ట్ కార్నర్లో మన రైతు బిడ్డ బిల్డర్స్ వారు పాడి పంటను అపార్ట్‌మెంట్ కట్టారండి. అలా ఈ ప్రోడక్ట్ చూస్తే ఎవరికైనా కళ్ళు జిగేయాలంటారనమాట, అంత మంచి ప్రోడక్ట్. వీళ్ళు ఆల్రెడీ 2-3 ప్రోడక్ట్ చూస్తే పాత చాలా బాగా కడతారు. ఇది వన్ మోర్ వాళ్ళు చేసే ప్రోడక్ట్ వన్ మోర్ అద్భుతం అని చెప్పొచ్చు. సో ఈ పాడి పంటలు అనే అపార్ట్‌మెంట్ మనకి 400 స్క్వేర్ యార్డ్స్లో 1325 స్క్వేర్ ఫీటు, 1300 స్క్వేర్ ఫీట్లో ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్ట్ చేశారండి. కాస్ట్ వచ్చేసి 1,20,00,000, 1,20,00,000 రేంజ్లో ఈ flat కాస్ట్ అవుతున్నాయి. మీరు ఆ రేట్స్ అవి మీరు కోటేశ్వర గారితో మాట్లాడుకోవచ్చు. సో మేము ఈ వీడియోలో ఈ ఫ్లాట్స్ గురించి మీకు చూపిస్తాం మేము. ఓకే, సో ఈ అపార్ట్‌మెంట్ లోపలికి వెళ్ళి మనం ఇవన్నీ చూద్దాం. ఓకే, నేను చూపించాను పాడి పంటలు అపార్ట్‌మెంట్ అండి, పాడి పంటలు అపార్ట్‌మెంట్. సో మనం అయితే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నామండి. పాడి పంటల అపార్ట్‌మెంట్ మనం వెళ్తున్నాం. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది కార్ పార్కింగ్ చూసి ఎంత ఎక్సలెంట్గా ఉంది. మధ్యలో పిల్లర్ లేకుండా 400 స్క్వేర్ యార్డ్స్లోనే మధ్యలో పిల్లర్ లేకుండా, అంటే I mean pillar లేకుండా, అంటే వాళ్ళు ఎంత నీట్గా ఈ బేస్మెంట్ అయితే ప్లాన్ చేసారో చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అన్నమాట. పాడి పంటలు పేరు తగ్గట్టుగానే ఈయన మొక్కలు అవన్నీ కూడా చాలా బాగా చేశారనమాట. ఇది ఇదంతా కూడా బేస్మెంట్ ఏరియా. అలాగే బేస్మెంట్ లిఫ్ట్ కూడా మనం చూసేద్దాము. ఇది వచ్చేసి లిఫ్ట్ అన్నమాట. జాన్సన్ జాన్సన్ లిఫ్ట్, చాలా క్వాలిటీ లిఫ్ట్ వాడతారండి ఇక్కడ. నేను ఏది వాడినా అసలు క్వాలిటీ అనేది కాంప్రమైజ్ అవ్వడం అర్థమైపోతుంది మీకు, అది చెప్పడం అవసరం లేదు. కన్స్ట్రక్షన్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఇచ్చారు, ఎవరికి ఇబ్బంది లేకుండా ఒక కార్నర్ లో ట్రాన్స్ఫర్ పెడతాం జరిగేది. యాక్చువల్ గా యాజ్ పర్ వాస్తు ఆల్సో ఆగ్నేయంలో మంట అంటే ఫైర్ ఉండాలి. సో యాజ్ పర్ వాస్తు ప్రకారం ఇక్కడ ట్రాన్స్ఫర్ కూడా పెట్టడం జరిగింది. చాలా తక్కువ మంది వాస్తు ఫాలో అవుతారండి. అలాంటి వాళ్ళు మన కోటేశ్వర గారు ఒక ఆయన ఈ వాస్తు ఈ ఫాలో 100% వాస్తు ఫాలో అయ్యి అపార్ట్మెంట్ కడతారు ఈయన. సో మనం ఇప్పుడు ఈ బేస్మెంట్ లోంచి కార్ పార్కింగ్ నుంచి మనం ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్స్ మనం చూపిస్తాం జరుగుతుంది. పైకి వెళ్ళి ఈస్ట్ వెస్ట్ flat చూసేద్దామండి. మీకు ఫస్ట్ ఈస్ట్ ఫేసింగ్ చూపిస్తాను, తర్వాత వెస్ట్ ఫేసింగ్ చూపిస్తాను. ఈ వీడియోస్ మీరు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ PROPERTY DEALS TALK చేసి ఈ flat మీరు కొనాలి. రైతు బిడ్డ గారి రైతు బిడ్డ. సో వ్యూవర్స్, ఫస్ట్ మనం పాడి పంటల అపార్ట్మెంట్ లో ఉన్నాం. 3 BHK east facing 1325 area square feet లో ఈ అపార్ట్మెంట్, ఈ flat అవుతుంది ఉందండి. ఇది మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాం. సో ఫస్ట్ ఫ్లోర్ లో ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నాము. Just I wanted to show just మనది ఏంటంటే ఈ flat ని మీకు చూపించడం జరుగుతుంది. ఇది ఎంట్రన్స్ అండ్ మెయిన్ ఎంట్రన్స్, చాలా గ్రాండ్ రిచ్ లుక్. సో మన ఈ మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనం ఇప్పుడు వెళ్తున్నాం అనమాట, లోపలికి వెళ్తున్నాము. వెళ్ళే ముందు ఒకసారి డోర్ ని జస్ట్ డోర్ నుంచి చూడండి ఎంత గ్రాండ్ గా రిచ్ గా ఉంది డోర్. నేను లాక్ కూడా ఒకసారి క్లోజప్ చేసి చూపిస్తానండి. లాక్ కూడా క్లోజప్ చూపిస్తాను మీకు. ఈ ప్రతి ఐటమ్ చాలా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళ సెలక్షన్కి మనం డబ్బులు పెట్టాలండి. ఎందుకు రైతు బిడ్డ వాళ్ళు ఇంత క్వాలిటీ కానీ వాళ్ళ సెలక్షన్ కానీ ఎంత అద్భుతం. మళ్ళీ ఇంకో దీని బదులు ఇంకొక ఐటెం వేయాలి అన్న ఆలోచన రాదు మనకి, అంత అద్భుతంగా వీళ్ళు చేస్తారు. సో ఇది వచ్చేసి మనకి హాల్ అండి. హాలు, ఈ హాల్లో మనకి ఇది టాప్ సీలింగ్ చూపిస్తున్నాను, ఇదంతా హాల్ అనమాట. ఈ హాల్ ఇది. ఓకే, అలాగే మనం ఫస్ట్ పూజ మందిరం దగ్గరికి వెళ్ళిపోదాం అండి. సో ఇది ఈస్ట్ ఫేసింగ్ flat కాబట్టి ఇక్కడ రైట్ సైడ్ వచ్చింది మనకి. రైట్ సైడ్ అయితే మనకి పూజ డోర్ ఓపెన్ చేసి మీకు పూజ మందిరం చూపిస్తున్నాను. పూజ మందిరం కూడా ఒక లైట్ పెట్టారు, చాలా ఎక్సలెంట్ గా ఉంది లైట్ కూడా. మీరు క్లోజప్ లో చూసినట్టుగా ఎంత అందంగా ఉంది చూడండి లైట్ ఇది. ఓకే, ఇది వచ్చేసి మనకి పూజ మందిరం అనమాట. దాని పక్కన ర్యాక్ ఇచ్చారు. సో పూజ మందిరం. అట్లాగే ఇది వచ్చేసి హాల్లో మనకి TV unit, TV base, TV unit పెట్టుకునే ప్లేస్ చాలా ఎక్సలెంట్ గా డిజైన్ చేశారు ఇది కూడా.
టీవీ యూనిట్ PVC lamination మీరు చూడొచ్చు ఇక్కడ ఎంత అందంగా ఉందో, చాలా ఎక్సలెంట్గా ఉంది. పీవీసీ లామినేషన్ మీరు అంటే ఆ కలర్ కాంబినేషన్ కానీ ఆ లామినేటెడ్ చూస్తే మీకు అది చాలా గ్రాండ్ లుక్ వచ్చింది ఆ బేస్ కూడా. అలాగే టీవీ పక్కన మనకి మళ్ళీ ఒక చిన్న ర్యాక్ కూడా వాళ్ళు అరేంజ్ చేశారు, చూసారా, చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి మనం ఇది వచ్చేసి హ్యాండ్ వాష్ అండి. ఇది కిచెన్కి మనకి కిచెన్కి మెయిన్ బెడ్రూమ్కి హ్యాండ్ వాష్ షింక్ అనమాట. ఇది కూడా చాలా బాగా డిజైన్ చేశారు. ఇక్కడ మనం డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని హ్యాండ్ వాష్ చేసుకుని చాలా ఈజీగా టవల్ రాడ్, ఇక్కడ మళ్ళీ ఎలక్ట్రికల్ సాకెట్ కూడా ఇచ్చారు హ్యాండ్ వాష్ దగ్గర. మనం ఇప్పుడు కిచెన్లోకి వెళ్తున్నాం. కిచెన్లో సీలింగ్ ఒకసారి చూడండి. కిచెన్లో సీలింగ్ అనమాట ఇది. కిచెన్లో సీలింగ్ చూసినట్టయితే మొత్తం 4 లైట్స్ వచ్చినాయండి, బిగ్ లైట్స్. అవి కాకుండా ఇంటర్నల్ లైట్స్ కూడా ఇచ్చారు. అలాగే ఎలివేషన్ లైటింగ్ కూడా చూసారు, పైన సీలింగ్ లో లైటింగ్ ఎంత బాగుందో, లైటింగ్ ఎలివేషన్ ఎంత బాగా ఇచ్చారో మంచి.
లైటింగ్ ఎలివేషన్, కింద ఫ్లోరింగ్.
సో అట్లాగే టైల్స్ కూడా మీకు చూపిస్తాను ఇక్కడ. కిచెన్ లో వేసిన టైల్స్ కానీ హాల్లో వేసిన టైల్స్ కానీ చూస్తే అదే చూసిన వాడిని ఎవరికైనా నచ్చేలాగా ఉందన్నమాట. ఇది చూస్తే మీకు అది. సో ఇదంతా కూడా కిచెన్ బేస్. ఇది వాష్ ఏరియా కూడా బాగా ఇచ్చారు. ఇది మీకు కిచెన్ లో వచ్చిన ఒక్కసారి మనం డీటెయిల్ గా కిచెన్ లో ఇచ్చిన కప్బోర్డ్స్ ని నేను చూపిస్తున్నాను, చూసండి. ఓకే, ఇదంతా కిచెన్ లో ఇచ్చిన మన కప్బోర్డు. ఓకే, అలాగే మన గ్యాస్ ఎక్కడైతే పెట్టుకుంటామో స్టవ్ పెట్టుకునే ఏరియా ఇది. దాని కప్బోర్డ్ కూడా ఒకసారి చూసేయండి. షింకు, కిచెన్ లో షింకు. ఇక్కడ నుంచి మీరు అట్లా వెళ్తే ఇక్కడ చిన్న ఇట్లా ఇచ్చారు. పైన కూడా బయట ఎగ్జాస్ట్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఎగ్జాస్ట్ చూసుకుని ఇక్కడ నుంచి బయటకు వెళ్తే మనకి వాష్ ఏరియా అనమాట. వాష్ ఏరియా విత్ గ్రిల్స్ ఇచ్చేసారు ఆల్రెడీ. మీరు మళ్ళీ వేయించుకున్నాం అసలు వైట్ కలర్ లో ఉంది కదా, ఇదంతా విత్ గ్రిల్స్ ఇచ్చేసారు. ఓకే, ఇదంతా గ్రిల్స్ అనమాట. ట్యాప్ కూడా ఇచ్చారు, మీరు వాషింగ్ మెషిన్ అది పెట్టుకోవడానికి ట్యాప్ కూడా ఇచ్చేసారు. ఇక్కడ వాషింగ్ మెషిన్ పెట్టుకోవచ్చు మీరు హ్యాపీగా. పైన ఒక ర్యాక్ కూడా ఇచ్చారు. సో ఇది వచ్చేసి వాష్ ఏరియా. టోటల్ మీరు చూసారు కదా అంత వాష్ ఏరియా. ఇక్కడ నుంచి ఇప్పుడు కిచెన్ నుంచి మనం మెయిన్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం, మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం. మాస్టర్ బెడ్రూమ్ మనం హ్యాండ్ వాష్ దాటుకుని లోపలికి వెళ్తే మనకి మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి డోర్ అండి. డోర్ చూస్తున్నారు కదా, డోర్ కూడా ఒకసారి నేను డోర్ ఎట్లా ఇచ్చారు ఎంత కూడా డోర్ అనమాట. దీనికి కూడా వుడెన్ సో బార్డర్స్ కూడా గోల్డెన్ బార్డర్స్ ఇచ్చారు. అలాగే లామినేషన్ మీకు టీవీ యూనిట్ పెట్టిన లామినేషన్ అదే పెట్టారు ఇక్కడ కూడా. చాలా అంటే ఆ టైల్స్ తగ్గట్టుగా ఫ్లోరింగ్ ఎలా ఇచ్చారో ఆ ఫ్లోరింగ్ తగ్గట్టుగా ఈ లామినేషన్ కలర్స్ కూడా చూడొచ్చు. ఫ్లోర్ తగ్గట్టుగా వాల్స్ కున్న కలర్స్ కానీ ఆ మ్యాచింగ్స్ వస్తే చాలా ఎక్సలెంట్ గా అనిపించింది. అంటే ఎక్కడ ఆడ్గా లేకుండా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ సీలింగ్ చూపిస్తున్నాను మీకు. మాస్టర్ బెడ్రూమ్ సీలింగ్ ఇట్లా ఉందన్నమాట. ఎక్కడ కూడా డిజైన్ కానీ వాళ్ళకి ఇచ్చిన పెయింటింగ్స్ కానీ చాలా ఎక్సలెంట్ గా వీళ్ళు ఇచ్చేసారు. అంటే రెడీమేడ్ అన్నమాట. రెడీ, మీరు ఏం చేయించుకోక్కర్లేదు, మీ టేస్ట్ తగ్గట్టుగానే ఉంటుంది. మీరు చేయించారు, మీ టేస్ట్ మాకు నచ్చింది అనుకుంటే అవకాశం లేకుండా అంత ఎక్సలెంట్ గా ఈ వార్డ్రోబ్స్ కానీ ఇవన్నీ కూడా డిజైన్ చేశారు. ఇంటీరియర్స్ చాలా ఎక్సలెంట్ గా డిజైన్ చేశారు. ఇట్లా వెళ్తే <clears throat> బెడ్రూమ్ లో ఉన్న విండో అండి, రెండు విండోస్ వచ్చిన బెడ్రూమ్ లో, ఇదొక విండో, ఇదొక విండో అనమాట. అట్లాగే ఇది వచ్చేసి toilet. So master bedroom toilet ఎట్లా ఉంది, ఇది వచ్చేసి కామన్ టాయిలెట్. కామన్ టాయిలెట్ కూడా చాలా రిచ్ గా, మామూలుగా కామన్ టాయిలెట్ ఎవరు ఇంత రిచ్ గా చేయరు. ఇది కూడా మీరు పైన రూఫ్ సీలింగ్ చూసుకున్నట్టు ఎంత ఎక్సలెంట్ మనం టవల్ బ్యాడ్స్, ఒక స్టార్ హోటల్లో ఎట్లాంటి ఫెసిలిటీస్ ఉంటాయో వాష్రూమ్స్ లో అంత ఫెసిలిటీస్ ఇచ్చారనమాట. చూస్తున్నారు కదా, లైటింగ్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఇచ్చారు బాత్రూమ్ లో కూడా. సో ఇక్కడ నుంచి కామన్ టాయిలెట్స్ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకి ఇది సెకండ్ బెస్ట్ బెడ్రూమ్ అండి, సెకండ్ బెడ్రూమ్ అనొచ్చు, బెస్ట్ బెడ్రూమ్ అనొచ్చు మీరు. సో ఇందులో చూసుకుంటే మనం సీలింగ్ ఒకసారి చూపించేస్తాను మీకు. ఇదంతా కూడా సీలింగ్ అనమాట, సెకండ్ బెడ్రూమ్ సీలింగ్. ఓకే, అలాగే వార్డ్రోబ్స్ కూడా చూపించేస్తాను. కలర్ కాంబినేషన్ సార్ చూసుకోండి, వార్డ్రోబ్స్ కలర్స్ ఏంటి, ఫ్లోరింగ్ కలర్స్ చూసుకున్నట్లయితే ఇదంతా ఫ్లోరింగ్ కలర్ మ్యాచ్ అవుతుందా లేదా అనేది ఒకసారి ఆలోచించుకోవచ్చు. అలాగే విండో, గెస్ట్ బెడ్రూమ్ విండో, ఈ సెకండ్ బెడ్రూమ్ విండో ఇది ఒకటే అండి, ఒకటే విండో వచ్చింది ఇక్కడ. ఇక్కడ చిన్న ర్యాక్ ఇచ్చారు ఏమైనా పెట్టుకుంటానికి. అలాగే ఎవరైనా కంప్యూటర్స్ వర్క్ చేసుకుంటానికి పిల్లలు మీరు ఇది ఒక టేబుల్ లాంటి అరేంజ్మెంట్ చేశారు ఇక్కడ, ల్యాప్టాప్ పెట్టి వర్క్ చేసుకోవచ్చు అక్కడ. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనొచ్చు, కిడ్స్ బెడ్రూమ్ అనొచ్చు. సో ఇది డోర్స్ కూడా మీరు చూడొచ్చు.
తర్వాత సూట్ రూమ్ లో ఉన్నాయి.
మొత్తం మీరు ఈ flat కనుక మొత్తం చూసినట్లయితే ఒక సూట్ రూమ్ అనొచ్చు. స్టార్ హోటల్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయో అలాంటి ఫెసిలిటీస్ తోటి విత్ అంటే రెడీమేడ్ ప్రొడక్ట్ మాట ఇది. మీరు ఏమి దేని గురించి మీరు అసలు ఆలోచించక్కర్లేదు. చాలా ఎక్సలెంట్ ఉంది ప్రొడక్ట్. మీకు నచ్చి మీరు కొనుక్కోవాలనుకుంటే ఎన్ఆర్ఎస్ఏ కాలనీ, ఎన్ఆర్ఎస్ఏ హైదర్ నగర్లో జేఎన్టీ మెట్రో స్టేషన్ అతి దగ్గరలో, జస్ట్ 2 కిలోమీటర్స్ కూడా లేదు, అతి దగ్గరలో ఈ flat అయితే అవైలబుల్ ఉందండి. మీకు పిల్లర్ నెంబర్ 660కి చాలా దగ్గర అనమాట ఇది. So thanks for watching. మా ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Don't miss. దాని ప్రాపర్టీస్ ఎన్నో వస్తాయి. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా మనం కాంటాక్ట్ చేయండి. మీకు మంచి రేట్లో ఎక్సలెంట్ ప్రాపర్టీస్ మీకు ఇప్పించడం జరుగుతుంది. So thanks for watching. Please keep like, share, subscribe our channel Property Deals Talk. Suresh Varma. Thank you.